4000 సంవత్సరాల కాలం నాటి గుడి, స్వయంభుగా వెలిసిన శివుడు. ఒక్క లింగం పైనే 1000 లింగాలు. ఇంతకీ గుడి ఎక్కడుందో తెలుసా? యాదాద్రి భువనగిరి డిస్టిక్లో కొలనుపాక అనే ఊర్లో ఉంది. ఈ గుడి చోళుల కాలం నాటిది, చాలా పురాతనమైన గుడి. గుడి లోపలికి ఎంటర్ అవ్వకముందే వినాయకుడు మనకి దర్శనమిస్తారు. ధ్వజస్తంభం దగ్గర వినాయకుడితో పాటు హనుమంతుడు, మహాచండి కూడా ఉంటారు. ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసా? పంచపీఠంలో ఇది మొదటి పీఠం. ఇక్కడ శివుణ్ణి సోమేశ్వరుడు అని పేరుతోని కొలుస్తారు. నేనైతే నందీశ్వరుడికి ఇట్లే మొక్కు. మన కోరిక ఏది చెప్పాలి అనుకున్నా ఫస్ట్ నందీశ్వరుడికి చెప్పాలి, తర్వాత శివయ్యకి చెప్పాలి. ఇక్కడ శ్రీ జగద్గురు రేణుకాచార్యుల వారు తనే స్వయంగా దేవుళ్ళో లీనమైనట్టు చరిత్ర. అయితే ఆ పంచపీఠముల పేరు చెప్పలేదు కదా. మొదటి పీఠం కొలనుపాకలో అయితే, రెండవది ఉజ్జయిని, మూడవది కేదార్నాథ్, నాలుగవది శ్రీశైలం, ఐదవది కాశీలో. ఇంత పవిత్రమైన గుడికి అందరూ తప్పక చూడాల్సిన గుడి ఇది. ఇక్కడికి రావాలి అని గట్టిగా అనుకోండి, అయిపోతుంది. ఇంకా ఉంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.